సామెతల గ్రంథంలో ఒక మాట తెలియజేస్తాడు 4వ అధ్యాయంలో. సామెతల గ్రంథం 4వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం అక్కడ ఏం తెలియజేస్తున్నాడు అని అంటే, సామెతల గ్రంథం 4వ అధ్యాయము 23వ వచనంలో, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని చెప్పాడు. అంటే భూమి మీద మనం అనేకమైన వాటిని చాలా పదిలముగా, జాగ్రత్తగా, భద్రంగా, చాలా సున్నితంగా మనం కాపాడతాం. అందుకని నేను ముందుగా మీకు కొన్ని విషయాలు చెప్పాను. ఏంటవి? మానవ దేహంలో ఉండేటువంటి అనేకమైన అవయవాలు, ప్రతి అవయవం ప్రాముఖ్యమే, కానీ వాటన్నిటికంటే ప్రాముఖ్యమైన అవయవం ఏది? heart, హృదయం. దీన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం. ఊపిరితిత్తుల్ని జాగ్రత్త కాపాడుకుంటాం, కిడ్నీల్ని జాగ్రత్త కాపాడుకుంటాం, మన చేతులు, మన కాళ్ళు, మన కళ్ళు, మన చెవులు, మన నోరు, మన నాలుకి, మన తల, మన చిన్న మెదడు. సో మన శరీరంలో ప్రతి అవయవాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం. కానీ ఇక్కడ మన అతి జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన హృదయాన్ని నిర్లక్ష్యం చేస్తే మనం చాలా నష్టపోతాం అనేది జ్ఞాని సొలొమోను తెలియజేస్తాడు 23వ వచనంలో. ఏమని చెప్పాడట 23లో? నీ హృదయంలో నుండి ఏమొస్తాయట? జీవధారలు బయలుదేరును. జీవధారలు అంటే ఒక వ్యక్తి ప్రాణాన్ని బ్రతికించేటువంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయట? హృదయంలో నుంచి. కాబట్టి మనం గమనించాలి ప్రియమైన సహోదరులారా, మనం మాట్లాడేటువంటి మాటలు ఒక వ్యక్తిని బ్రతికించాలి తప్ప ఒక వ్యక్తిని చంపకూడదు. అందుకని ఒక వ్యక్తిని బ్రతికించే మాటలు జీవధారలు అని చెప్పాడు. ఈ జీవధారలు ఎక్కడి నుంచి వస్తాయట? హృదయంలో నుండి వస్తాయని చెప్పాడు. కాబట్టి హృదయాన్ని అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ హృదయాన్ని చాలా చాలా జాగ్రత్తగా భద్రంగా కాపాడుకో అని చెప్పాడు. ఎంతకంటే మంచి గైడెన్స్ ఎవరిస్తారు మనకి? కాబట్టి ఇంత చక్కటి ఆలోచన, ఇంత చక్కటి జ్ఞానాన్ని, ఇలాంటి ఆలోచన దృక్పథాన్ని కలిగి ఉండడానికి జ్ఞాని సొలొమోని మాటని ఇక్కడ ఆయన తెలియజేసి ఉన్నారనే మాట మనం గమనిద్దాం. ఎందుకు అనంటే హృదయం శుద్ధిగా లేకపోతే దేవుణ్ణి చూసే అవకాశం లేదు. ప్రియమైన దేవుని పిల్లల, దేవుని మనం ఎప్పుడు చూస్తామనంటే ఈ లోకాన్ని విడిచిపెట్టేసిన తర్వాత, ఆయన కలిసిన తర్వాత, ఆయనతో జీవించే ఆ టైంలో ఆయన మనం చూసే అవకాశం ఉంది. అయితే మనం ఈ లోపు మనం చేయవలసింది ఏంటంటే మన హృదయాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. పౌలు గలతీలు రాసిన పత్రికలో ఒక మాట తెలియజేస్తాడు, అది ఒకసారి చదువుదాం. గలతీలు రాసిన పత్రిక 4 అధ్యాయము 4 నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. గలతీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము 4 నుంచి 6 వచనాలు మనం చదువుదాం. అక్కడ ఏం తెలియజేస్తున్నాడు చూద్దాం. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులను కావాలని ధర్మశాస్త్రమును లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను అని చెప్పాడు. ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. అంటే పరమదేవుడు ఏం చేశాడట? మనము ఆయనని తండ్రి నాయన అని పిలవడానికి పరిశుద్ధాత్మను మన హృదయంలోనికి పంపెను అని చెప్పారు. ఇది చాలా గొప్ప విషయం. అంటే మన హృదయాన్ని ఎందుకు శుద్ధిగుంచుకోవాలి అని అంటే, హృదయంలో ఏమేమి ఉంటాయని మనం ఇందాక విన్నామంటే, హృదయంలో కోరికలు ఉంటాయి, హృదయంలో మరొక పార్ట్ మనసు, అది ఆలోచిస్తుంది. హృదయంలో మరొక పార్ట్ ఉంది, అది మనసాక్షి, అది తప్పు ఒప్పులను నిర్ణయిస్తుంది. అట్ the same time పరమదేవుడు ఏం చేశాడట? మనము ఆయనని తండ్రి నాయన అని మొరపెట్టడానికి, ప్రార్థించుకోవడానికి పరిశుద్ధాత్మను మన హృదయంలోనికి పంపించి ఉన్నారు అని ఆయన మనకు తెలియజేశాడు. కాబట్టి పరిశుద్ధాత్మను మన హృదయంలోనికి పంపి ఉన్నారు కనుక హృదయాన్ని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. మనం అన్నీ కాపాడుకుంటాం, కానీ పరిశుద్ధాత్ముడు నివసించే హృదయం పట్ల మన వైఖరి ఎలాగుంది, మన యాటిట్యూడ్ ఎలాగుంది, అదొకసారి మనము గుర్తెరగవలసినటువంటి వారం ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. సామెతల గ్రంథం 5వ అధ్యాయంలో మరొక మాట తెలియజేస్తాడు ఆయన. సామెతల గ్రంథం 5వ అధ్యాయము 12వ వచనాన్ని మీరు చూస్తే, 5:12, సామెతల గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనంలో ఏం చెప్తాడంటే, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసితిని, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసితిని, నా హృదయము గద్దింపును ఎట్లు తృణీకరించెను అని మాట్లాడతాడు. అంటే హృదయము ఖచ్చితంగా గద్దింపును రిసీవ్ చేసుకోవాలట, గద్దింపును త్రోసేయకూడదు. ఉదాహరణ, మన పిల్లలు ఎప్పుడైనా వాళ్ళకి మంచి మార్కులు రావట్లేనప్పుడు, సరిగా చదువుకోవట్లేనప్పుడు, ఒకవేళ వాళ్ళు ఏమైనా అల్లరి చేస్తున్నప్పుడు మనం వాళ్ళని ఏం చేస్తామంటే గద్దిస్తాం. అప్పుడు వాడు గద్దింపుకు లోబడ్డాడు అనుకోండి, ఉన్నతమైన స్థితిలో ఉంటాడు. గద్దింపు నిర్లక్ష్యం చేసాడు అనుకో, నాశనం అవుతాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు ఆయన, గద్దింపును నిర్లక్ష్యం చేయకూడదు. అదే చెప్పాడు, నా హృదయము గద్దింపును ఎట్లు తృణీకరించెను అంటే అవాయిడ్ చేయటం.
గద్దింపును రిసీవ్ చేసుకోకపోవటం. అంటే గద్దింపును రిసీవ్ చేసుకోకపోతే ప్రమాదం. అందుకని ఇక్కడ పిల్లలు ఎప్పుడు కూడా తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడైనా గద్దిస్తుంటే, వాళ్ళు హెచ్చరిస్తుంటే ఆ తల్లిదండ్రుల మీద వాళ్ళు భయపడి భయభక్తులు కలిగి ఉండి తల్లిదండ్రులు చెప్పేటువంటి విషయాల్ని వాళ్ళు అనుసరించవలసినటువంటి అవసరత ఉంది. ఎందుకనంటే హృదయం చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి. హృదయంలో గద్దింపు మనిషిని సరిచేస్తుంది. ఆ మాటను మనం గమనించాలి. గద్దింపు హృదయానికి లేకపోతే హృదయంలో అనేకమైనటువంటి చెడు ఆలోచనలు హృదయంలోకి ప్రవేశించే అవకాశం ఉంటాయి. అదే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 18 వచనంలో ఆ మాటను తెలియజేసాడు. ఒకసారి అది చదువుదాం. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 18 వచనంలో ఏమంటే, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేటుకు త్వరపడి పరిగెత్తు పాదములను అంటాడు. అంటే హృదయంలో ఏముంటాయట? దురాలోచనలు అనమాట. హృదయములో దురాలోచనలు ఉంటాయి. కాబట్టి దురాలోచనలు కలిగినటువంటి హృదయం దేవుడని యెహోవాకి అసహ్యము అనేది మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరత ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదురు అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున మనం విన్నటువంటి మాటలను బట్టి మన హృదయం ఎలా ఉంది? దేవుడు కోరుకునే హృదయం ఉందా? దేవుడు బాధపడే హృదయం ఉందా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎందుకు మన హృదయం గురించి దేవునికి అంత శ్రద్ధ? ఎందుకు మన హృదయం గురించి ఆయన అంతగా ఆలోచిస్తున్నాడు అని అంటే, ఆయన హృదయం కంటే అధికుడు కాబట్టి. నీ శరీరంలో గుండె ప్రాముఖ్యమైంది నీకు, కానీ ఆ గుండె కంటే అధికుడు ఆయన, ఆ హృదయానికే అధికుడు ఆయన. కాబట్టి దాని విషయంలో మన వైఖరి ఎలాగుందో ఒకసారి ఆలోచన చేయాలి. చాలాసార్లు మన హృదయం చెప్పేది మనం చేయకుండా మనము లోకరీతిగానే ఎక్కువగా ఆలోచన చేస్తూ మన జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. అలాంటప్పుడు తప్పనిసరిగా మనం చాలా ఆత్మ సంబంధమైన విషయాలను కోల్పోతూ ఉంటాం. అందుకనే హృదయం పట్ల మన యొక్క వైఖరిని మనము సరైనటువంటి విధానంలో మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 14 వచనాన్ని మీరు చూస్తే అక్కడ ఏమని తెలియజేశారు తెలుసా? 14 వచనంలో, వాని హృదయము అతి మూర్ఖ స్వభావం గలది, వాడు ఎల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును అని చెప్తున్నాడు. సరే, అంటే ఒక మనిషి యొక్క శరీరాన్ని అంతటిని లేదా ఒక మనిషిని ఎందుకు పనికిరాని వ్యక్తిగా చేసేది ఏంటంటే హృదయం. అందులో ఎలాంటివి ఉండకూడదట? మూర్ఖత్వంతో కూడిన స్వభావం ఉండకూడదట. చూడండి, కొంతమంది మూర్ఖంగా ఉంటారు. అంటే ఎవరు ఏం చెప్పినా వినని స్వభావం కలిగినటువంటి వారు ఉంటారు. అయితే అలాంటి వారి గురించి ఆయన ఏం మాట్లాడుతున్నాడు 14 వచనంలో? వాని హృదయము అతి మూర్ఖ స్వభావం గలది, కాబట్టి వారు ఏం చేస్తారట? వారు ఎల్లప్పుడూ కీడు కల్పించుచు, అంటే ఇతరుల కీడు చేస్తూ వాళ్ళతో గొడవలు పడుతూ గొడవలు పుట్టిస్తూ ఉంటారట. అది దేని బట్టి? జగడాలు గొడవలు దేని బట్టి అంటే హృదయాన్ని బట్టి. ఎలాంటి హృదయట? కీడు హృదయం, మూర్ఖ హృదయం అని అనడం. కాబట్టి అలాంటి అతి మూర్ఖ స్వభావం కలిగినటువంటి హృదయాలు ఒకవేళ ఉన్నాయేమో ఒకసారి మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. 7వ అధ్యాయం 3వ వచనం, సామెతల గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనాన్ని కూడా మీరు చూస్తే చాలా విషయాలు చెప్తున్నారు సామెతల గ్రంథంలో. ఏమని చెప్తున్నారట? నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయం అను పలక మీద వాటిని వ్రాసుకొనుము అని చెప్తున్నా. అంటే హృదయం అనే పలక మీద ఏం రాసుకోవాలట? దేవుని ధర్మశాస్త్ర విధులను వ్రాయబడాలన్నమాట. మన హృదయంలో దేవుని ధర్మశాస్త్రానికి సంబంధించిన లేదా దేవుని ఆజ్ఞలకు సంబంధించినటువంటి విషయాల్ని హృదయంలో రాసుకోవాలి అని ఆయన మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత హృదయంలో ఇంకేముంటాయి? ఇందా నేను చెప్పిన మాటని ఒకసారి లేఖనాన్ని చదివి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనంలో మీరు చూస్తే అక్కడ ఏమని తెలియజేశారు తెలుసా? కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చును అని చెప్పి మాట్లాడతారు. కోరిక సఫలము కాకుండా చేత హృదయము ఏమవుద్దట? నొచ్చును అంట. అంటే హృదయంలో ఏముంటాయి? కోరిక ఉంటాయి. ఎప్పుడైతే మనిషి తన కోరిక తీరలేదో, కోరిక తీరని మనిషి ప్రేతాత్మలుగా మారతారని లోకంలో మనకి ఒక మాట ఉంది. అలాగే ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడట? కోరిక సఫలం కాకుండా ఉండటం చేత హృదయం ఏమవుద్దట? బాధపడద్దట. కాబట్టి హృదయం బాధపడతా ఉంటే మనం హ్యాపీగా ఉండలేం. రెండోది, మన కోరిక ఏదై ఉండాలని అంటే హృదయాన్ని శుద్ధి చేసుకోవాలనే కోరిక మనకు ఉండాలి. హృదయం అనేది శుద్ధి చేసుకోవాలనే కోరిక మనకు ఉంటే ఖచ్చితంగా ఒక రోజున మనం ఆయన చూడగలిగే అవకాశం ఉందని మనకు తెలుసు. 15 అధ్యాయం 11వ వచనాన్ని మీరు చూడండి ఒకసారి. అదే సామెతల గ్రంథం 15 అధ్యాయం 11 వచనాన్ని మీరు చూస్తే ఆయన ఎలా తెలియజేశాడు? ఏమని? పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి, నరుల హృదయములు మరి తేటగా ఆయనకి కనబడును కదా అని ఆయన తెలియజేశాడు. అంటే మనుషులందరి హృదయాలు దేవునికి చాలా తేటగా కనపడుతున్నాయి. మనల్ని మనం మోసం చేసుకోవాలి, కానీ మనుషుడు ఏం చేస్తాడంటే తనను తాను మోసం చేసుకుంటాడు చాలాసార్లు. తను కరెక్ట్ అని, తను రైట్ అని, తను చెప్పిందే వాస్తవం అని కొన్నిసార్లు మనుషుడు తను తాను మోసం చేసుకుంటాడు. కానీ తను రైటా కాదా, అతను కరెక్టా కాదా అనేది ఎవరు తెలుసట? దేవునికి తెలుసు. అందుకనే ఆయన ఏమంటాట? నరుల హృదయము దేవునికి తేటగా కనబడుతుంది అని చెప్పాడు. కాబట్టి నీ హృదయం ఎలాంటిది అని ఎవరైనా అడిగితే, నా హృదయం చాలా మంచిది అని మనం అనుకోవచ్చేమో, కానీ వాస్తవంగా నీ హృదయం ఎలాంటిదో అనేది ఎవరు తెలుసు? దేవునికి తెలుసు. ఆయనకి అవి చాలా తేటగా కనబడును అని ఆయన మనకి తెలియజేస్తున్నట్టుగా గమనిస్తూ ఉంటాం. 16 అధ్యాయం 9వ వచనాన్ని మీరు చూస్తే, సామెతల గ్రంథం 16 అధ్యాయం 9వ వచనంలో ఆయన చెప్పాడు, ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో యోచించుకొనును. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును అని చెప్పి ఆయన మాట్లాడాడు. అంటే మనిషి తాను ఏం చెయ్యాలనుకుంటున్నాడో అనేటువంటిది ముందు తన హృదయంలో ఆలోచించుకుంటాడట. కాబట్టి హృదయంలో భావోద్రేకాలు ఉంటాయనేటువంటి సంగతిని మనం అందుకే దాన్ని ఆలోచన చేశాం. కాబట్టి మనిషి ఏం చేయాలన్నా అది ఎక్కడ ఆలోచిస్తాడట? హృదయంలో. కాబట్టి వాని నడత, అతని యొక్క నడవడికంతా కూడా అతడు ఆలోచించిన దాని ప్రకారంగా ఉంటదన్నమాట. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మనం చాలా జాగ్రత్తగా ఈ భూమి మీద మనం జీవించవలసినటువంటి అవసరం ఉంది. పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో హృదయం గురించి మరొక మాట మనకి తెలియజేస్తాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఒకసారి చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చూసినప్పుడు అక్కడ ఎలాగూ మాట్లాడటం మనం గమనిస్తూ ఉంటాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు, దేనిని గూర్చి చింతింపకుడు గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవుని తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి యుండును అని. అంటే దేవుని సమాధానము, దేవుని సమాధానము మన హృదయాలకు మన తలంపులకు కావలుగా ఉండాలి. ఎప్పుడు అంటే మన హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటున్నప్పుడు, మన హృదయాన్ని మంచిగా ఉంచుకున్నప్పుడు దేవుని సమాధానం ఏం చేస్తుందట? ఉండి ముందుకు మనల్ని నడిపిస్తుందని మనం గమనించాలి. మన నీతియుక్తమైనటువంటి జీవితం, మన యథార్థమైన భక్తి ఏం చేస్తాయంటే మనల్ని దేవుని పోలికగా మారే అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి నీతి, యథార్థత, భక్తి ఇవి మనం ఎప్పుడు కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉండడాన్ని బట్టి మన హృదయం, మన స్వభావం ఎప్పుడు కూడా దేవుడు మెచ్చే స్వభావాలు, దేవుడు మెచ్చే హృదయాలుగా మన హృదయాలు ఉంటాయని మనం గమనించాలి. ఆఖరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు గారు ఎలాగో తెలియజేశారు. ఏమని అంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఎలాగో తెలియజేశారు ఆయన. 1 తిమోతి 1వ అధ్యాయం 5వ వచనం, ఉపదేశానుసారం ఏదనగా పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే అని. కాబట్టి ఇక్కడ ఆయన చెప్పిన మాట గమనించండి. ఉపదేశానుసారం ఏదనగా పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే అని. అంటే మనకి ఏం ఉపదేశించబడతా ఉంది? ఉపదేశించబడినటువంటి ఆ సారం ఏంటి, ఆ సమాచారం ఏంటంటే పవిత్ర హృదయము, మంచి మనస్సాక్షి, నిష్కపటమైన విశ్వాసం. సో మనకు ఉపదేశించబడినది ఇది. మనకి ఏదైతే ఉపదేశించబడి ఉందో ఆ ఉపదేశానుసారముగా మనం జీవిస్తూ ఉంటే అది మనల్ని ప్రేమలో పెంచుతుంది అని ఆయన మనకి జ్ఞాపకం చేశాడు. కాబట్టి ఆయన ఉపదేశానుసారమును మనం అనుసరిస్తూ ఉంటే మనం ఏం గమనించగలుగుతాం? దేవుడు పరిశుద్ధుడు అని మనం గమనించగలుగుతూ ఉంటాం. ఆయన ప్రజలుగా అందరూ కూడా పరిశుద్ధులుగా ఉంటాం. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే దేవుడైన యెహోవా పరిశుద్ధుడు అనేటువంటి సంగతి మనకు తెలుసు. ఆయన నామాన్ని కోటాను కోట్ల దూతలు నిత్యం కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆయన్ని గాన ప్రతిగానాలు చేస్తున్నాయని మనకు దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్నాడు యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో. కాబట్టి మనం ఖచ్చితంగా గమనించవలసింది ఏంటంటే హృదయం అనేది శుద్ధిగా ఉండాలి. అందుకనే హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని ఆయన మనకు తెలియజేశాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో ఏం చెప్తాడంటే, ఒక్క నోట నుండి ఆశీర్వచనము శాపమును బయలు వెళ్ళును, ఇలా ఉండకూడదు అని ఆయన చెప్పాడు. అంటే ఆశీర్వాదాలు శాపాలు ఎక్కడి నుంచి వస్తాయి? హృదయంలోంచి వస్తాయి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కదా, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కదా. ఇప్పుడు ఒక్క నోట నుండి ఆశీర్వచనము శాపవచనం బయలు వెళ్ళినంటే ఆశీర్వాదం శాపం ఎక్కడి నుంచి వస్తాయి? నోట్లో నుంచి. మరి నోట్లోకి ఎక్కడి నుంచి వచ్చినాయి? హృదయంలోంచి వచ్చాయి. కాబట్టి అలా ఉండకూడదు అని ఆయన తెలియజేశాడు అన్నమాట. కాబట్టి మనం ఎలా ఉంటున్నాం భూమి మీద, ఎలా బ్రతుకుతున్నాం మన భూమి మీద?
దేవుడు మన హృదయం కంటే అధికుడు. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. హృదయం అనేది ఎంత పదిలంగా ఉండాలో, పరిశుద్ధంగా ఉండాలో, స్వచ్ఛమైనది ఉండాలో దేవుడు మనకు అనేకమైన లేఖనాలను తెలియజేశాడు. సామెతల గ్రంథంలో చాలా విషయాలు తెలియజేశాడు. హృదయం అనేది ఎలా వర్క్ చేయాలో, హృదయం దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు, హృదయం కొరకు దేవుడు ఎలాంటి ఆలోచనలు చేశారో అనేది ఆయన అనేకమైన సంగతులు మనకి తెలియజేశాడు. ఒక సందర్భంలో స్టెఫను ప్రసంగం చేస్తూ అపోస్తలుల గారు 7వ అధ్యాయం 51వ వచనంలో ఏమంటాడంటే, ఆ హృదయమును చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా అంటాడు. అంటే ఆనాటి యూదులు హృదయాన్ని అలాగే చెవుల్ని దేవుని వాక్యం వినటానికి వాళ్ళు ఉపయోగించలేదు. అంటే దాని అర్థం ఏంటి? స్టెఫను యొక్క ఉద్దేశం ఏంటి? పరిశుద్ధాత్మ యొక్క ఉద్దేశం ఏంటంటే హృదయాన్ని చెవుల్ని దేవుని యొక్క వాక్యాన్ని వినేదానికి ఉపయోగించాలని ఆయన తెలియజేశాడు అనమాట. కాబట్టి మనకు దేవుడిచ్చిన ఆయుష్ కాలంలో మనం చేయవలసింది ఏంటంటే మన హృదయాన్ని, మన చెవుల్ని దేవుని వాక్యాన్ని వినేటట్లుగా మనం దాన్ని ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ భూమి మీద మనం జీవించినటువంటి అతి కొద్ది కాలంలో మనము దేవుడు ఎలాగైతే మన హృదయాల్ని సిద్ధపాటు చేసి ఉంచారో, హృదయాల్ని ఎలా ఉండాలని ఆయన కోరి ఉన్నాడో, అలాగ మన హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటే దేవునితో మనం అన్యోన్య సహవాసం కలిగిన వారుగా మనం ఉండగలుగుతాం. దేవునితో అన్యోన్యమైన సహవాసము, సహోదర ప్రేమ, చక్కటి కమ్యూనికేషన్ అనేది దేవునికి మనకు ఉండాలనంటే ఖచ్చితంగా హృదయం శుద్ధిగా ఉండాలి. అలా శుద్ధి చేసుకోవడానికి మనల్ని మనము దేవుని వాక్యానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. అలాగ అప్పగించుకున్నప్పుడే దేవుడు హృదయాన్ని శుద్ధి చేసుకున్న వారిగా ఆయన పరిగణిస్తాడు. అప్పుడు మనం ఆనందంగా జీవించేటట్టుగా ఆయన మనకు సహాయం చేయగలరు అనేటువంటి సంగతిని మనం అందరం గుర్తెరగాలని మీకు మనవి చేస్తూ, మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి సహోదరులకు వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు తన మాటలు మన వినుకుల్లో ఫలింపచేయును గాక. ఆమేన్.